రైతన్నలకు, గ్రామ ప్రజలకు అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా మన ప్రభుత్వం ఈ నెల పదహైదవ తారీఖు నుంచి ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని, అందువల్ల ప్రజలకు అపరిష్కృతంగా ఉన్న రైతన్నల సమస్యలన్నింటినీ పరిష్కరించాలన్న ఉద్దేశంతో ఈ రెవెన్యూ సదస్సులను పదహైదు నుంచి ప్రారంభించడం జరుగుతుంది. ఈ సదస్సులు సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు జరుగుతాయి. ఈ సదస్సులో గ్రామ రెవెన్యూ అధికారి నుండి తహసీల్దార్ వరకు అందరు ఏడు మంది అధికారులు పాల్గొని ప్రజల యొక్క సమస్యల యొక్క అర్జీలను స్వీకరించి వాటిని నలభై ఐదు రోజుల లోపల పరిష్కరించడానికి ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే రైతన్నలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వారి భూములకు సంబంధించిన సమస్యలు కానీ, ట్వంటీ టూ ఏలో ఏవైనా మీ భూములు పడి ఉన్నా కానీ వాటిని కూడా పరిశీలించి తొలగించడానికి ప్రయత్నిస్తాము. అలాగే గత ప్రభుత్వంలో ఎవరైనా మీ భూములను ఆక్రమించుకున్నా కానీ, అక్రమంగా ఆన్లైన్లో చేసుకుని ఉన్నా కానీ వాటిని కూడా పరిశీలించి మీకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం ఈ రెవెన్యూ సదస్సులను ప్రారంభించడం జరిగింది. కావున మీ గ్రామానికి వచ్చినప్పుడు ప్రతి రైతన్న హాజరై మీ సమస్యలను, అలాగే వన్ బి రిజిస్టర్లను పరిశీలించుకొని మీ పేర్లు ఉన్నాయా, మీ విస్తీర్ణాన్ని సరిగ్గా ఉన్నాయా లేవా అని పరిశీలించుకొని మాకందరికీ సహకరించి మీ సమస్యలను పరిష్కరించుకుంటారని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ కోరుతున్నాను. నమస్తే.
పేరు.
నా పేరు చంద్రశేఖర్ వర్మ, తహసీల్దార్ వెల్దుర్తి.